Hi friends, welcome back to my channel. Hi మచ్చా, ఈరోజు సూక్ లండన్కి వచ్చినా. చూడు, మొత్తం చూపిస్తా, లోపల ఏమేమి సామాన్లు ఉన్నాయో, ఎన్ని రేట్లు ఉన్నాయో చూపిస్తా చూడు. మొత్తం వాచ్ చేయి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయి, కామెంట్ చేయి, షేర్ చేయి. మీరు కూడా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రండి, లోపలికి చూపిస్తాను మొత్తం. ఇదే మచ్చా, షువైక్లో మూడో నంబర్ ఆనుకొని ఉండాది. చూడు, ఈ పక్క 60 నంబర్ బ్రిడ్జ్ ఉండాది, పక్కన మూడో నంబర్ ఆనుకొని సూక్ లండన్ ఉండాది, షాపింగ్ మాల్ లండన్. ఇదే మచ్చా ఎంట్రన్స్. ఎంట్రన్స్ లోపలికి వెళ్తున్నాను. మాషాల్లా, చూడు మచ్చా, ఎంటర్ అయిపోయినా. మొత్తం బిస్కెట్లు, ఇక్కడ మొత్తం లేడీస్ ఫెయిర్ అండ్ లవ్లీ అంట, సోపు, సాబున్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ పక్కన మొత్తం చాక్లెట్లు ఉన్నాయి. చూడు మచ్చా, ట్యాంగ్ ఆరెంజ్ జ్యూస్ దీనార్ 950 ఫిల్స్ అంట మచ్చా, తక్కువ రేట్ ఉన్నది. మ్యాంగో జ్యూస్ కూడా సేమ్ అదే రేట్ ఉన్నది, దీనార్ 950 ఫిల్స్, తక్కువ రేటు. ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరన్నా కావాలంటే వచ్చేయండి. సూక్ లండన్లో చాలా తక్కువ ధరలు ఉన్నాయి. ఇది చూడు మచ్చా, రగ్గీ జ్యూస్ కూడా ఉన్నది, మిక్సింగ్ కూడా ఉన్నది. ఈ పక్కన మొత్తం ఈ ప్యాకెట్లు అనమాట, ఈ హాఫ్ హాఫ్ కిలో ప్యాకెట్స్ ఇవన్నీ ట్యాంగ్. చూడు మచ్చా, చికెన్. ఈ పక్కన మొత్తం హార్లిక్స్ డబ్బాలు ఉన్నాయి, కాఫీ, నెస్ కాఫీ, పాల డబ్బాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఆయిల్ ఐటమ్స్ మచ్చా. ఈ పక్క ఆయిల్ ఉన్నది, ఈ పక్క జైతూన్ ఆయిల్. ఇక్కడ నేరుగా వెళ్తే మొత్తం చాయ్ అంట, రైస్ ఉన్నది. బాస్మతి రైస్ ఉన్నది మచ్చా.
ఇవన్నీ నూడిల్స్ ఐటమ్, మకరూని ఐటమ్ ఇవన్నీ. ఈ పక్కన మొత్తం వచ్చి తల్లాజ్ ఐటమ్స్, ఫ్రీజర్ ఐటమ్స్ ఉన్నాయి. అన్ని కూల్ డ్రింక్స్, మొత్తం ప్రతి ఒక్కటి కూల్ డ్రింక్స్ ఉన్నది మచ్చా. చిప్స్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఈ పక్క మొత్తం చిప్స్. ఇక్కడ మొత్తం చాక్లెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడు మచ్చా, మొత్తం కూరగాయలు మొత్తం ఉన్నాయి చూడు మచ్చా. అరటికాయలు, క్యారెట్, కూస, టమాటా కాయలు, కస్, క్యార మొత్తం ఉన్నాయి చూడు. ఇక్కడ చూడు ద్రాక్ష పండ్లు, ద్రాక్ష పండ్లు. ఇది చూడు మచ్చా, సీతాఫలమా ఎంత పెద్దవి ఉన్నాయి కాయలు, సీతాఫలం కాయలు అవన్నీ. చూడు మామిడికాయలు కూడా ఉన్నాయి చూడు మచ్చా. కోవిడ్లో నేను ఏమిటి ఏమి లే, మొత్తం దొరుకుతాయి. మామిడికాయలు మొత్తం దొరుకుతాయి. ఇవన్నీ ఖర్జూర కాయలు. ఇంకా చూడు నిమ్మకాయలు ఉన్నాయి, ఆపిల్ కాయలు ఉన్నాయి, పచ్చవి ఉన్నాయి, ఎర్రవి ఉన్నాయి. ద్రాక్ష పండ్లు, అవకాదు, ఇవి. ఇక్కడ మొత్తం హోల్సేల్ మచ్చా. కేజీలకు వేస్తారు ఇవన్నీ. జైతూన్ కాయలు మొత్తం కేజీలకు వేస్తారు. నల్లవి ఉన్నాయి, పచ్చివి కూడా ఉన్నాయి. ఇది చూడు మచ్చా, ప్లాస్టిక్ సామాన్లు. ఇక్కడ మొత్తం ప్లాస్టిక్ సామాన్లు ఉంటాయి. పైన మెయిన్ ఎంట్రన్స్లోనే పైన ఉండదు అనమాట. ఆడ ఎంట్రన్స్ గేట్ రైట్ సైడ్ తిరిగినామంటే మొత్తం ఈ ప్లాస్టిక్ సామాన్లు, ఈ పక్క మొత్తం ప్లేట్లు. చూడు మచ్చా, 3.5 దినాలంట ఇది. అంటే అన్నీ మొత్తం గాజు బాటిల్స్ ఉన్నాయి మొత్తం గాజీ. ఇవన్నీ ఖాళీ బాటిళ్ళు, ఏమన్నా మేము అచారు వేసుకునే దానికి పనికి వస్తాయి అన్నమాట ఇది.
ఇవన్నీ ఏ మచ్చా, ఇవన్నీ గాజీయే మొత్తం. ఇది మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మచ్చా. మళ్ళా కిందికి కూడా పోతా, గ్రౌండ్ ఫ్లోర్కి కూడా పోతా, బేస్మెంట్కి వెళ్తా మళ్ళా. అక్కడ కూడా మొత్తం ఇవే ఉన్నాయి, చూపిస్తా చూడు. ఇది చూడు మచ్చా, మట్టి మట్టి చూడు మచ్చా, ఇదంతా మట్టిదే. ఇది బుఫే మచ్చా, బుఫే చూడు. ఈ పక్కన మొత్తం ప్లాస్టిక్ బాటిల్స్, నీళ్ళ బాటిల్, మసాలా వేసుకునే దానికి బాటిల్స్ పక్కన మొత్తం ఉన్నాయి. చూడు మచ్చా, ఇంకా కిందికి వెళ్తాండా, బేస్మెంట్లోకి వెళ్తాండా. ఏ మెట్టలు ఉన్నాయి, మళ్ళీ లిఫ్ట్ కూడా ఉన్నది. నేను మెట్టలు దిగిపోతున్నాను. మొత్తం చూడు మచ్చా, మొత్తం ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది అనమాట ఇక్కడ సూక్ లండన్లో. ఇవన్నీ చెంచాలు మచ్చా, స్పూన్లు, ఇవన్నీ ఈ మొత్తం స్పూన్లే. ఈ నుంచి ఆడదాకా లాస్ట్ దాకా స్పూన్లే. తర్వాత ఆ పక్కన కత్తులు కూడా ఉన్నాయి. ఇవన్నీ నైఫ్ కత్తులు. ఈ పక్కన మొత్తం గ్లాసులు ఉన్నాయి మచ్చా. ఇవన్నీ గ్లాసులు, చాయ్ తాగేదానికి గ్లాసులు మొత్తం. అర డజన్ దినారంట మచ్చా. చూడు, అర డజన్ గ్లాసులు దినారు. తక్కువ ప్రైజ్కే వస్తాయి ఈ పక్క అయితే. సూక్ లండన్లో వచ్చి తక్కువ ప్రైజే. చూడు, ఇవన్నీ చాయ్ పెట్టుకునేదానికి మతార మొత్తం ప్రతి ఒక్క డిజైన్ ఉన్నది మచ్చా. ప్రతి ఒక్కటి దొరుకుతుంది అనమాట ఇక్కడ.
ఇక్కడ మొత్తం చాయ్ మతారాలు. ప్రైస్ కూడా ఎక్కువ లేదు మచ్చా. దినార్ నూస్ కాడి నుంచి స్టార్ట్ ఉన్నది. లాస్ట్ ఎండింగ్ వచ్చి 7 దినాలు లాస్ట్. దినార్ నూస్ కాడి నుంచి 7 దినాలు దాకానే మచ్చా, ఎక్కువ ఏం లేదు ప్రైస్. ఈ పక్కన మొత్తం హాట్ బాక్స్ చూడు మచ్చా, మన ఇండియాలో ఉండే హాట్ బాక్సే, మేడ్ ఇన్ ఇండియానే. చూడు చూపిస్తా, చూసినావా? Made in India. 7 దినాల 950 ఫిల్స్ అంటే 8 దినాలు 2000 రూపాయలు. చూడు, ఇది హాట్ బాక్స్ మొత్తం. ఈ మొత్తం హాట్ బాక్స్లే. చూడు మచ్చా, మూడు కలిసి అంట 6.5 దినార్లు మూడు కలిపి. ఇది కూడా మేడ్ ఇన్ ఇండియానే. ఇట్లా మూడు వస్తాయి. వైట్ కలర్ ఉన్నది, రెండు కలర్స్ ఉన్నాయి మచ్చా. ఈ కొంచెం పెద్దగా ఉన్నాయి హాట్ బాక్స్లు. ఎక్కడికైనా టూర్కి వెళ్ళేటప్పుడు తీసుకుపోవచ్చు. ఇవి ఒక 10 మంది దాకా తినచ్చు మచ్చా ఈ బాక్స్లో పెట్టుకొని. ఇవి కూడా హాట్ బాక్స్లే. 5 దినాలు 750 fils. Red colour, blue colour రెండు కలర్స్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. రెండు మూడు కలర్స్ ఉన్నాయి మచ్చా ఇవి. ఆడ లాస్ట్ దాకా మొత్తం అయ్యే హాట్ బాక్స్లు ఇవన్నీ. ఇక్కడ మొత్తం బుఫే ఐటమ్స్ మచ్చా. ఈ బుఫే ఐటమ్స్ ఇవన్నీ బుఫే ఐటమ్స్. చెట్ల కుండీలు కూడా ఉన్నాయి మచ్చా, ప్లాస్టిక్ చెట్ల కుండీలు. చూడు బుఫే పెద్దది. ఒక పొట్టేలను కోసి వేస్తారు దీనిలో. ఇది చూడు మచ్చా, ఫ్రై పాన్ అంట, ఏమన్నా ఆమ్లెట్లు వేసుకునేదానికి, ఏమన్నా చట్నీ పెట్టుకునేదానికి బాగుంటాయి. ఈ పక్కన మొత్తం స్పూన్లు ఉన్నాయి, చెంచాలు, మొత్తం చెంచాలే పెద్దవి. గోల్డ్ కలర్ ఉన్నది, వైట్ కలర్ ఉన్నాయి, మొత్తం చెంచాలే ఈ పక్కన. ఈ పక్కన అయితే ఇవి ఉన్నాయి. చూసుకో మచ్చా, ఇక్కడ 90% మొత్తం ఇండియా సామాన్లు ఉన్నాయి మచ్చా. సూక్ లండన్లో మొత్తం ఇండియా సామాన్లే అనుకుంటా ఇవన్నీ. చూడు మచ్చా, దోశలు వేసుకునే దానికి భలే ఉండలే, వేసుకోవచ్చు బాగా దోశలు దీంట్లో. ఈ పక్కన చూపిస్తా చూడు, తర్వాత ఆ పక్క తిరుగుతా. మొత్తం ఒకేసారి రావాలంటే సరిగా కనపడదు అందరికీ, చిన్నగానే పోతుండా చూడండి. ఈ సీనియాలు మచ్చా. ఈ చిన్న చిన్న సామాన్లు బాగున్నాయి మచ్చా. అయ్యే ఒకరికిద్దరికైతే బాగా వండుకోవచ్చు దీంట్లో, ఏమన్నా చట్నీ కానీ. మొత్తం సిల్వర్ ఐటమ్స్ అయ్యి. ఈ పక్కన స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి. స్టీల్ మొత్తం ప్లేట్లు, సీనియాలంట. చూడు మచ్చా, ఈ పక్క మొత్తం అల్యూమినియం ఐటమ్సే, ఈ మొత్తం అల్యూమినియమే.
చూడు మచ్చా, ఒకటి వచ్చి 2 దినార్ల చిన్నది కాడి నుంచి చూపిస్తా చూడు. 1 దినార్ కాడి నుంచి ఉండదు మచ్చా. 1 దినార్ కాడి నుంచి కింది దాకా లాస్ట్ పెద్దది ఎంత ఉండదు? 3 దినార్ల 800 ఫిల్స్ ఉండదు మచ్చా. ఈ మొత్తం అల్యూమినియం ఐటమ్సే. చూడు, భలే ఉన్నాయి చూడు మచ్చా. పెద్ద పెద్ద డేగులు కూడా ఉంటాయి. ఇవన్నీ చాయ్ చేసుకునే దానికి. ఈ పక్క వచ్చిన చూడు మచ్చా, మొత్తం డేగులే, పెద్ద పెద్ద డేగులు ఉన్నాయి. చూడు మచ్చా, పెద్ద డేగులు, 50 కేజీలు, 60 కేజీలు అన్నం వండుకోవచ్చు దీంట్లో. పెద్దవి. దాని ప్రైస్ వచ్చి 39 దినార్ల 500 ఫిల్స్. లాస్ట్ పెద్దది ఎంత? 43 దినాలు మచ్చా. ఒక 10 వేసుకొని పోవాలి ఇంటికి. 10 వేసుకొని పోయి ఆడ అంగడి పెట్టుకుంటే రోడ్డు మీద బాగా సంపాదించుకోవచ్చు మచ్చా డబ్బులు, బాడిగలు తీసుకుంటా. మొత్తం పెద్దవి ఉన్నాయి మచ్చా డేగులు మొత్తం అన్నీ. చాలా లాంగ్ అయిపోయింది మచ్చా వీడియో, చూస్తారో లేదో ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మొత్తం వీడియో మొత్తం వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి మొత్తం. ఇవన్నీ ప్లేట్లు మచ్చా. ప్లాస్టిక్ అనమాట అయ్యే, మొత్తం ప్లాస్టిక్స్. ఇంకా అయిపోయింది మచ్చా మొత్తం ఇదంతే. చూడు మచ్చా, ప్లేట్లు డిజైన్ ఎట్లా ఉన్నాయి, డిజైన్ ప్లేట్లు, ఫైబర్ ప్లేట్లు అనమాట అయ్యే. ఫైబర్ మచ్చా, ఫైబర్ ప్లేట్లు పడితే కూడా ఇరగవు, బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోలతో మీ ముందరకు వస్తుంటాను. నేను మీ SHB. Okay, bye, take care.